జోహార్, జోహార్. సాధిస్తాం చట్టసభల్లో బీసీ వాటా. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం చట్టసభల్లో బీసీ వాటా. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం పార్లమెంట్లో బీసీ వాటా. సాధిస్తాం, సాధిస్తాం.
తీరిన వాళ్ళు ఉండగా ఎంతో తెగించి పోరాడితే ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. మారోజు వీరన్న సూర్యాపేటలో ఒక భారీ బహిరంగ సభ పెట్టకపోతే, బెల్లి లలిత స్ఫూర్తితోటి, ఆమె తెగింపుతోటి ఇక్కడ ఒక భారీ బహిరంగ సభ జరగకపోతే, తెలంగాణ జనసభ, తెలంగాణ మహాసభ నిర్మాణం లేకపోతే మన తెలంగాణ రాష్ట్రం సాధ్యం లేదా? మనం ఆ వాళ్ళ స్ఫూర్తితోటి ఇవాళ ఒకే ఒక్క అంశం బీసీ రాజ్యాన్ని స్థాపించుకోలేకపోతే ఇంకా మరి వాళ్ళని గుర్తు చేసుకోవడం ఎందుకు? మనం వాళ్ళ స్ఫూర్తిని గుర్తు చేసుకోవడం ఎందుకు? అందుకే వాళ్ళతో కలిసి నడిచిన వాళ్ళు, వాళ్ళు మన చెల్లెళ్ళు, వాళ్ళు మన అన్నదమ్ములు, మన అక్కచెల్లెళ్ళు, వాళ్ళ స్ఫూర్తితోటి పోరాడు.
జోహార్, జోహార్. సాధిస్తాం చట్టసభల్లో బీసీ వాటా. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం చట్టసభల్లో బీసీ వాటా. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం పార్లమెంట్లో బీసీ వాటా. సాధిస్తాం, సాధిస్తాం.
రకాలుగా సన్మానాలు, సత్కారాలు, అవార్డులు, రివార్డులు ప్రకటిస్తున్నటువంటి నేటి తరుణంలో మన బహుజన రాజ్యం సిద్ధిస్తే మన అమరులకు వాళ్ళ యొక్క త్యాగ ఫలితానికి పరిపూర్ణమైనటువంటి గుర్తింపు లభిస్తుందని నేను తెలియజేస్తూ, నేటి ప్రభుత్వాలు గిట అధికారికంగా ప్రకటించి ఈ యొక్క వర్ధంతులను నిర్వహించవలసిందిగా ఈ యొక్క ప్రభుత్వాల గిట మనం ఒక సూచనప్రాయంగా తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే మిత్రులారా, ఈరోజు జరిగిన కుట్రలకు ఈ పరాకాష్ట ఏదైతే ఉందో, ఈరోజు మన కామ్రేడ్ సిద్ధన్న చెప్పినట్టు బహుజన రాజ్యం సిద్ధిస్తేనే, ఇలా బీసీ రాజ్యం సిద్ధిస్తేనే, ఈరోజు మన ముందు ఉన్నటువంటి అంశం ఒకే అంశం, మన ఓటు మనకే, మన రాజ్యం మనదే, ఈ దేశాన్ని కూడా మనమే ఏలాలి, ఈ రాజ్యాన్ని కూడా మనమే పాలించాలి, ఈ పాలించే పాలకులను మనమే రావాలి, మన ఓట్లు మనమే వేసుకోవాలి. వాళ్ళ ఆశయ బాటలో మనం ప్రయాణం చేస్తూ మనమెంతో మనకంత అనేటువంటి నినాదంలో అందరినీ మమేకం చేస్తూ ఈ రోజు అందరినీ చైతన్యపరుస్తూ మునుముందుకు ఉన్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకొని మన అమరులను మనస్ఫూర్తిగా స్మరిస్తూ పాఠ్య పుస్తకాలలో చిత్రీకరిస్తూ వాళ్ళ చరిత్ర సూర్య చంద్రులు ఉన్నంత వరకు కలకాలం వాళ్ళ గురించి చెప్తూనే ఉండాలని తెలియజేస్తూ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదిక నుండి అందరికీ ఉద్యమ అభివందనాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. ఆశయాలను కొనసాగిద్దాం, అమరవీరుల ఆశయాలను. ధన్యవాదాలు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.